మిత్రులారా, జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అందుకునే నోటిఫికేషన్ ఏంటంటే, Government of India Ex Service Men Contributory Health Scheme ఈ హాస్పిటల్ నందు వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, వాటి అర్హత ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయాలు ముందుగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. మన ఛానల్ ద్వారా అందించే విలువైన సమాచారాన్ని మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే దీని ద్వారా మనకు అందించే పోస్టులు ఏంటంటే, మనకి ఇక్కడ వివిధ రకాల పోస్టులు ఉన్నాయి చూడండి. మెడికల్ స్పెషలిస్ట్, తర్వాత IOC, gynaecologist, medical officer, dental officer, dental assistant, lab technician. Lab టెక్నీషియన్కి వచ్చేసరికి బీఎస్సీ మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ చేసి ఉండాలి. అలాగే ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చి డిఎంఎల్టీ చేయాలి. ఫార్మసిస్ట్కి వచ్చేసరికి బీఫార్మసీ పూర్తి చేసి ఉండాలి. నర్సింగ్ అసిస్టెంట్కి వచ్చేసరికి DMN diploma nursing 1 nursing assistant చేసి ఉండాలి. సైకోథెరపిస్ట్ ఇందులో డిఎంఎన్ డిప్లొమో చేసి ఉండాలి. IT network technician diploma certificate IT networking computer application నందు మినిమం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. క్లర్క్ పోస్టులు ఉన్నాయి. క్లర్క్కి వచ్చేసరికి గ్రాడ్యుయేట్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. తర్వాత experience 5 years class 1 clerical ట్రేడ్లో 5 years experience ఉండాలి. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్స్ పోస్టులు ఉన్నాయి. డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. డ్రైవర్ పోస్టులకు వచ్చేసరికి 8వ తరగతి పాస్ అయితే చాలు. విజిలెన్స్ ఆపరేటర్ ఉన్నాయి. 8th class education qualification ఇవ్వడం జరిగింది. మల్టీ టాస్కింగ్ ఆఫీస్ స్టాఫ్ కూడా 8వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. ఫిమేల్ అటెండెంట్ లిటరేచర్ కొంచెం చదువుకుంటే చాలు. హౌస్ కీపర్కి వచ్చేసరికి సేమ్ ఇది కూడా మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. వీటన్నిటిలో కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఎక్కువ పోస్టులు, ఇక్కడ మనకి క్లర్క్ పోస్టులు ఉన్నాయి. క్లర్క్ పోస్టులు అంటే మనకి డిగ్రీ అర్హతతో ఉన్నాయి కాబట్టి జీతం కూడా ఇక్కడ క్లియర్గా మీకు ఇవ్వటం జరిగింది. క్లర్క్ పోస్టులకు వచ్చేసరికి మనకి 28,100 నుండి 22,500, 19,700 మినిమం జీతంగా నిర్ణయించడం జరిగింది. ఈ జీతం ఆధారంగా మీరు పరిశీలించుకుని అప్లై చేసుకోవచ్చు. అయితే ఎవరైనా సరే ఈ వెబ్సైట్ నందు విజిట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చని క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇక్కడ క్లియర్ అప్లికేషన్ కూడా ఇదే వెబ్సైట్ నందు మనకి అందుబాటులో ఉంటుంది అని క్లియర్గా ఇవ్వటం జరిగింది. మరి ఈ పోస్టులకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది క్లియర్గా ఇవ్వటం జరిగింది మన నోటిఫికేషన్లో. ఈ నోటిఫికేషన్లో మీరు కనుక చూసినట్లయితే మీరు ఈ వెబ్సైట్ని విజిట్ చేసి ఇక్కడున్న అప్లికేషన్ని ఆఖరి తేదీలోపు దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ జనవరి 22, 2025 లోపు దరఖాస్తు చేసుకోవాలి ఆన్లైన్లో. ఆ తేదీ తర్వాత అందిన దరఖాస్తును స్వీకరించబడవని క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. అయితే మనకిక్కడ అప్లికేషన్తో పాటు ఏమైతే ఉన్నాయో అవన్నీ పడుకుని ఇంటర్వ్యూ డేటు టైము తర్వాత వాళ్ళు ఇస్తారు. ఆ టైంకి మనం హాజరు కావాల్సి ఉంటుందని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ ఇంటర్వ్యూ ఇన్ఫర్మేషన్ కూడా ఫోన్ ద్వారా కానీ లేదా ఈమెయిల్ ద్వారా కానీ క్లియర్గా చెప్పడం జరుగుతుందని చెప్పింది. సో ఎవరైనా సరే ఇంటర్వ్యూకి హాజరయ్యేటప్పుడు క్లియర్గా original 10th class mark list, తర్వాత degree mark list, diploma certificates, experience certificate, pensioner అయితే పెన్షనర్ కాపీ అవన్నీ తీసుకుని ఇంటర్వ్యూకి హాజరు కావాలని చెప్పడం జరిగింది. టీఏడిఏలు ఎవరు ఇంటర్వ్యూకి హాజరయ్యేవాళ్ళు. తర్వాత ఇంటర్వ్యూ టైము డేటు మీకు ముందుగా తర్వాత మీకు తెలియజేస్తారు. ఈ విధంగా మీరు ఈ పోస్టుకి ఆసక్తి ఉన్నవాళ్ళు దరఖాస్తు చేసుకోండి. మీకు దీనికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడ క్లియర్గా మరలా ఒకసారి చెప్తున్నాను, ఇవి కేవలం దరఖాస్తు చేసుకునే విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే భర్తీ చేస్తారు. దరఖాస్తు చేసుకోవటానికి ఆఖరి తేదీ 22 జనవరి 2025గా నిర్ణయించడం జరిగింది. Thank you for watching this.